అదే మరి ఒక షాప్ పూర్తిగా పోతే అవి కరెక్ట్గా ఎస్టిమేట్ చేసి వాళ్ళు రీపే చేయాలి. దానికి కూడా అకౌంట్ ట్రాన్స్ఫర్ కింద వాళ్ళు ఒక ప్రొసీజర్ ఉంది. బిగినింగ్ ఒక ఇరవై ఐదు పర్సెంట్ ఇచ్చేసేయాలి. ఇంతవరకు మాకు ఐడియా రాకపోతే ఈరోజు కూడా ఆలోచన వచ్చింది. ఒక్కసారి సర్వేయర్ పోయి చూసిన తర్వాత ఒక యాభై పర్సెంట్ రిలీజ్ చేసేయడం, తర్వాత మిగిలిన సెటిల్మెంట్ అవుతాను హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం. దీనివల్ల వాళ్ళందరికీ ఎక్కడా ఇబ్బంది లేకుండా సెటిల్మెంట్స్ అయిపోతాయి, వ్యాపారం కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా పెట్టాం. ఈ విధంగా మీరు ఒకసారి ఆలోచిస్తే ఒకటి రెండు కాదు, ఓసారి టెక్నికల్ పాయింట్స్. బ్యాంకర్ ఒక అకౌంట్ రాస్తాడు, ఒక అడ్రస్ రాస్తాడు. ఓసారి తెలుసో తెలియకుండా ఇన్సూరెన్స్ కంపెనీ ఇంకొక పేరు రాస్తాడు, అడ్రస్ రాస్తాడు. కాబట్టి ఈ రెండు వేరుని అవాయిడ్ చేసే పరిస్థితికి వచ్చారు. రెండు కూడా నోటిఫై చేసి కరెక్ట్ చేసి మళ్ళా వాళ్ళందరికీ ఇమ్మన్నాం. ఈ విధంగా చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ కూడా తీసుకొని ముందుకు పోతున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు రీషెడ్యూల్మెంట్ కానీ కన్జంప్షన్ లోన్స్ కానీ, కన్జంప్షన్ లోన్స్ చిన్న చిన్నవన్నీ కూడా ఇరవై ఐదు వేలు ఇమ్మన్నాం, పెద్దవన్నీ కూడా యాభై వేలు కూడా కన్జంప్షన్ లోన్స్ ఇమ్మని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఇవన్నిటి వల్ల చాలా వరకు ఈరోజు మీరు చూస్తే ఒక రిలీఫ్ ఇవ్వడానికి మాకు ఎన్ని విధాల అవకాశం ఉందో అన్ని విధాలా ఇచ్చాం. ఇంకొక పక్క గవర్నమెంట్లో ఈరోజే చెప్పి డ్రైవింగ్ లైసెన్సెస్, ఆర్సీలు పోయినా, ఆధార్ కార్డు పోయినా, బర్త్ సర్టిఫికేట్ పోయినా, డెత్ సర్టిఫికేట్ పోయినా, క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇవన్నీ ఫ్రీగా మళ్ళా ఇవ్వాల. అదే మరి అందరి పిల్లలకు ప్రైవేట్, పబ్లిక్, గవర్నమెంట్ పిల్లలు ఎవరైతే టెక్స్ట్ బుక్స్ పోయినా వాళ్ళందరికీ టెక్స్ట్ బుక్స్ ఇచ్చేయమన్నాం. ఈ ఈ విధంగా మొత్తం ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి థర్టీయత్ లోపల రాష్ట్రం మొత్తం డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఈరోజే మీరు ఒకసారి చూస్తే మేము అందరి ఇవన్నీ లిస్టులన్నీ సచివాలయంలో పెట్టాం. వాళ్ళకు డైరెక్ట్గా మెసేజ్ పంపించాం, ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. ఇవి కాకుండా నిన్న మొన్న ఒక పదమూడు వేల మంది మళ్ళీ పదిహేడు వేల మంది కంప్లైంట్స్ పెట్టారు మాకు రాలేదని. ఒక నాలుగు వేల మంది డూప్లికేషన్స్ ఉన్నాయి, తీసేస్తే పదమూడు వేలు ఉన్నారు. ఈ పదమూడు వేల మంది రేపు ఎల్లుండి ఒకసారి వెరిఫై చేస్తాం, ఎందుకు రాలేదో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకు కూడా ఇస్తాం. నేను ఆ రోజు ఒకే మాట చెప్పాను, ఈరోజు మీటింగ్ పెట్టింది లాస్ట్ పర్సన్ చివరి వరకు ఎవ్వరికి అన్యాయం జరగకుండా చేసిన తర్వాతనే ఇక్కడి నుంచి వదిలిపెట్టి వెళతానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాను. దాని ప్రకారం ఈరోజు మళ్ళా మీటింగ్ పెట్టి ఈ పదమూడు వేలు కూడా సెటిల్ చేయాలి. అదే సమయంలో ఈ సర్వీస్ ఆర్గనైజేషన్స్ కూడా కంప్లీట్ చేయాలి. బ్యాంకర్స్, ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసి ముప్పయో తారీఖు సాయంత్రం thanks giving ఒక సెరమనీ పెట్టుకున్నాను. ఆ రోజు నేను రాసిన మీడియాలో రాసిన మీకు కూడా సమాచారం తెలిసిన తెలియజేసిన మీకు కూడా అభినందనలు తెలియజేస్తాం. అంతవరకు మీ అందరికీ బాధ్యత ఉంటుంది. బాధ్యతగా మనం అందరం ఎవరైతే ఈ వరద బాధితులు ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాల్సిన కర్తవ్యం మనందరిపైన ఉంది. ఇది ఒక యజ్ఞం. ఈ యజ్ఞాన్ని పూర్తి చేశాం. ఈరోజు ఏవైతే అకౌంట్స్ పోతున్నాయో అవన్నీ చూసుకున్న తర్వాత డీబీటీ మళ్ళా ఒకసారి నేను ఇక్కడ బటన్ నొక్కడం లేదు, బటన్ నొక్కి ఫూల్స్ చేయడం లేదు. చేసే పని చిత్తశుద్ధిగా చేయాలి తప్ప, పవిత్రంగా చేయాలి తప్ప కాదు. కానీ ఒక ఐదారు మందిని రమ్మని వాళ్ళ ఊరికే మీకు పరిచయం చేస్తున్నాను, ఏ విధంగా వీళ్ళందరికీ సహాయం చేస్తున్నామని అంతవరకే చేస్తున్నాను. వాళ్ళకు కూడా ఒక ఇంటిమేషన్ లెటర్ కింద ఇచ్చి వాళ్ళు పోయి బ్యాంకులోనే డబ్బులు డ్రా చేసుకుంటారు. కాబట్టి మీకు ఏదైనా డౌట్స్ అడగండి, లేకుంటే వాళ్ళు పిలిపించి ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేస్తాం. వాళ్ళు కూడా ఒక నిమిషం వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ అనుభవాలు చెప్తారు.
వెహికల్స్ విషయంలో ఏదన్నా ఎస్టిమేషన్ కావచ్చు, లేకపోతే ఇతర ఇష్యూస్ వచ్చినప్పుడు కోట్ చేయడానికి కూడా they are demand చేస్తున్నారు సార్. అంటే ఇప్పుడు కారు పూర్తిగా మునిగిపోయింది, వాడు ఎస్టిమేట్ చేయాలి. ఎస్టిమేట్ చేయాలంటే ఒక లక్ష రూపాయలు అవుతుంది అనుకుంటే దానికి లక్ష రూపాయలు స్టేట్మెంట్ క్రియేట్ చేయడానికి ఇంత ఇంత పర్సంటేజ్ అమౌంట్ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కొన్ని దగ్గర కనపడుతున్నాయి
అది నాకు మీరు కానీ ఎక్స్పోజ్ చేయగలిగితే it will be helpful for me.
Sir.
నేను ఒకటే చెప్పాను ఈరోజు కూడా, zero corruption, zero manipulation.
Sir
మొన్న కూడా ఒక ముప్పై ఎనిమిదో వార్డులో గొడవ చేస్తే మీరంతా ఏదో గొడవ అయిపోయిందని రాశారు, కానీ వాస్తవాలు రాయాలి.
అవును.
సరే, కొంతమంది బ్లూ మీడియా ఉంది, వాళ్ళ అజెండానే వేరు, తొలి రోజు నుంచి ఇదే పని చేశారు. నాకు కూడా తెలుసు ఎట్లా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలని, ఎట్లా ట్రాన్స్పరెన్సీ తేవాలని నాకు తెలుసు. వీళ్ళు ఏదో పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చేస్తే ఒరిగిపోతుందనో, వైలెన్స్ క్రియేట్ చేస్తే జరిగిపోతుందనో అనుకుంటున్నారు. కరెక్ట్ కాదు. అక్కడ కూడా రెచ్చగొట్టి చేస్తే ఆ వార్డులేక నీళ్లే రాలేదు. నీళ్లు రానప్పుడు వాళ్ళకు కూడా బాధలున్నాయనే ఉద్దేశంతో మనం ఇరవై ఐదు కేజీల బియ్యం ఆ ప్యాకేజ్ పూర్తిగా వాళ్ళకు కూడా ఇచ్చాం. అట్లని చెప్పి ఒక దిక్కడ కానీ ఎక్సీడ్ అయితే రాష్ట్రం మొత్తం జిల్లాలు ఇవ్వాలా, రాష్ట్రం అంతా ఇవ్వాలా. జెన్యున్ పర్సన్స్కి న్యాయం జరగాలని దాతలంతా ముందుకొచ్చి చాలా స్ఫూర్తిదాయకంగా హెల్ప్ చేస్తా ఉన్నప్పుడు కనీసం మనం కూడా బాధ్యతతో ప్రవర్తించకపోతే ఆ స్ఫూర్తికి విఘాతం కలుగుతుంది, ఆ నమ్మకం పోతుంది. నా మీద ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకమే ఈరోజు నాలుగు వందల కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చారంటే ఆ నమ్మకం. ఈ ఒక్క రూపాయి ఈ ప్రభుత్వానికి ఇస్తే ఈ రూపాయి అర్హులకు వెళ్తుంది అనేది నమ్మకం. అందుకే ఒక ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. కావాలని కొంతమంది ఇలాంటి క్రియేట్ చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా సరే సిస్టంలో ఒక్క రూపాయి తీసుకున్నట్టుగానే తెలిస్తే ఈరోజు కానీ రేపు కానీ ఈరోజు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళా మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. మీరు ప్రైవేట్ ఆర్గనైజేషన్ కావచ్చు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కావచ్చు, ఇది చాలా జాతి ద్రోహం అవుతుంది. ఎవ్వరూ అలాంటి పనులకు ఒడిగట్టద్దండి. ఎవరన్నా అలాంటి తప్పుడు పనులు చేస్తే కరెక్ట్ చేసుకొని తిరిగి ఇచ్చేసేయండి. అది కూడా చెప్తాను, I'm very clear on that. ఎవరిని వదిలిపెట్టను.
గ్యాస్ గ్యాస్ ఏజెన్సీల్లో కూడా దీని మీద దృష్టి పెట్టాలి సార్. ఎందుకంటే గ్యాస్ ఏజెన్సీలో చాలా వరకు కూడా ఇప్పుడు సిలిండర్లు నష్టపోయి ఇబ్బంది పడుతున్నారు. కొన్ని సిలిండర్లు వెళ్ళిపోయి కొత్త సిలిండర్లు బుక్ చేసుకొని తెచ్చుకున్న క్రమంలో వారి దగ్గర నుంచి బిల్లు మీద అదనంగా యాభై నుంచి అరవై రూపాయలు వసూలు చేస్తున్నారు. అదనంగా వసూలు చేస్తున్నారు.
ఓకే, నేను ఒకసారి collector, you can call them, you inform the same thing to them. ఒకవేళ నేను రేపు అడిగినప్పుడు, నేను ఇది అయిన తర్వాత I'm asking public opinion, I V R S అడుగుతున్నా, మళ్ళా పబ్లిక్లో సమాచారం తెప్పిస్తున్నా.
yes.
నాకు ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టాను. ప్రజలు ఎప్పటికప్పుడు నాకు సమాచారం ఇవ్వాలి, వాస్తవాలు ఇవ్వాలి. అవసరమైతే పేర్లతో సహా అడుగుతా. వాళ్ళ పేర్లు బయట పెట్టిన కానీ డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటా. ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టను. I'm very clear. అందుకనే ప్రజలు కూడా నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేసేది, నేను ఏదైనా అడిగితే ఫ్రాంక్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీరు పేరుగా ఇవ్వండి.